జగిత్యాల జిల్లాలో వృద్ధుల క్షోభ. ఆస్తి కోసం కోర్టుకు ఏడుస్తున్న సొంత కూతుళ్ళు. తల్లిదండ్రులకు బాసటగా నిలవాల్సిన కూతుళ్లే ఆస్తి కోసం వేధింపులు. కూతుళ్లు ఎన్నడూ తమ బాగోగులు చూసుకోలేదని తల్లిదండ్రుల కన్నీటి గాథ. తల్లిదండ్రుల ఆస్తి కోసం పన్నాగం పన్నిన కూతుళ్ల సరిత, లక్ష్మీలు.
మామూలుగా తొంభై ఏడేళ్ళ వయసు ఉన్నది. నా భూమి సాకు నా బిడ్డలు ఇప్పుడు మరబడుతున్నారు. ఇప్పుడు దాని లగ్గమై యాభై ఏడేళ్ళు అవుతుంది. దాని లగ్గమై యాభై ఏడేళ్ళు అవుతుంది. ఇప్పుడు నేల భూమి అన్నారు సార్, మీరు మీరే మీరే చూడండి అని చెప్తారు. పురాణం ఒకటి, రామపురాణం ఒకటి. పత్తా నా జోలి రాలేదు, నా ఆయనకి రాలేదు, నేను ఆల్రెడీ పోతాను.
జగిత్యాల జిల్లాలో వృద్ధుల క్షోభ. ఆస్తి కోసం కోర్టుకు ఏడుస్తున్న సొంత కూతుళ్ళు. తల్లిదండ్రులకు బాసటగా నిలవాల్సిన కూతుళ్లే ఆస్తి కోసం వేధింపులు. కూతుళ్లు ఎన్నడూ తమ బాగోగులు చూసుకోలేదని తల్లిదండ్రుల కన్నీటి గాథ. తల్లిదండ్రుల ఆస్తి కోసం పన్నాగం పన్నిన కూతుళ్ల సరిత, లక్ష్మీలు.